హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. అందరికీ thank you అండి, thank you very much అండి. 5K దాటింది, thank you మీ అందరికీ కూడా. ఇలా మీరందరూ మా మీద చూపిస్తున్న అభిమానం ఇలాగే ఉండాలి కంటిన్యూగా. ఓకే, శారీ అండి, డోలా శారీస్ సూపర్ డిజైన్స్ అండి. ఇవి పార్ట్ 2 తీసేసాను నైట్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నైట్ 12 దాకా రిప్లై ఇస్తూనే ఉన్నానండి. అంటే ఎక్కువ ఎక్కువ ఏం కాదు కదా మనం పెడుతుంది వీడియోలో, ఒక 20 పీసెస్ అలా. చాలా బాగా సేల్ అయినాయండి. ఇది పార్ట్ 3. యాక్చువల్గా బేల్కి చాలా శారీస్ వస్తాయి కదండి, అందులో ఇది పార్ట్ 3. ఇవాళ కూడా ఇదే వీడియో పెట్టారా అనొద్దు, చాలామందికి లేవని చెప్పాం కదా. వాళ్ళందరికీ కూడా ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. యాక్చువల్గా ఈ డిజైను ముఖ్యంగా అసలు చాలా ఫేమస్ అయిందండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా, నిజంగా ఎక్సలెంట్ పీసు. ఇది బ్లౌజ్ అండి. ఎలా ఉందంటే శారీ అసలు నిజంగా సూపర్ ఉందండి. ఓకేనా, ఏడో నెంబర్, ఒకటో నెంబర్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే అంతా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకే, పెసరపచ్చ అండి. పెసరపచ్చ సూపర్ అంటే సూపర్ ఉంది. మీనా వీవింగ్ అసలు ఎంత బాగున్నాయండి ఈ శారీస్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగున్నాయి. మంచి పెసరపచ్చ శారీ మొత్తం కూడా మీనా వీవింగ్, మళ్ళా సీక్వెన్ వర్క్, ఎక్సలెంట్ పీసెస్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మంచి పెసరపచ్చ, సూపర్ అంటే సూపర్ ఉంది. ఏ కలర్ వాళ్ళకైనా కూడా మస్తుండే శారీస్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి, నిజంగా క్యాక్ ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుందండి. చాలామందికి సోలాడ్ అని చెప్పేసాను చాలా. మళ్ళీ ఈ వీడియోలో ఇవి మళ్ళీ కంటిన్యూ అవుతాయి. ఓకేనా, రెండో నెంబర్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి. మంచి వైలెట్ కలర్ అండి. ఎంత బాగుందో తెలుసా ఈ శారీ, నిజంగా భలే ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, నిజంగా చాలా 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 బాగుంది. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఓకేనా, సూపర్ పీసెస్ అండి ఇవి మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్. ఓకే, మూడో నెంబర్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మూడో నెంబరు 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మూడో నెంబర్ అండి. రెడ్డులు రాలేదు ఒకటి కూడా.
సిమెంట్ కలర్ అండి. సిమెంట్ కలర్లో కూడా లతలు మొత్తం కూడా ఇది
తెమ్మంటావా? తెమ్మంటావా?
చెప్పు పళ్ళు అండి.
రాధిక, ఈ చీరలో రెడ్ అంట ఒకటి ఇస్తారావా? నేను చూడలేదు, ఉందంటున్నాను గౌతంలో ఉంది.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా, మంచి సిమెంట్ కలరు, అసలు బెదరయ్యదు. ఇలా ఈ వీవింగ్ అయితే ఎంత ఎంత అందంగా ఉందంటే నిజంగా అంత అందంగా ఉందండి. ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి ఇలా. ఓకే, నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబరు 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 1550. తేనె కలర్ అండి. ఈ తేనె కలర్ కూడా అసలు ఒక రకమైన నీడలు వస్తుందండి కలర్లోనే. చీర ఒక రకమైన నీడలు వస్తూ చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా నిలువు డిజైన్ వచ్చింది. చాలా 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 బాగుంది. ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఐదో నెంబర్ అండి. ఆరెంజ్ కలరు చాలామంది అడిగారండి. ఇది ఒక్క పీసే ఉంది ప్రజెంట్ అయితే. ఓకేనా? ఎవరైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. నైట్ ఒకళ్ళు అడిగారు, అయితే ఆ నెంబర్ అనేది నాకు గుర్తులేదు. ఆరెంజ్ కలర్లో శారీస్ ఫోటో పెట్టండి అండి అని. ఉన్న పీస్ అయితే ప్రజెంట్ అయితే ఇదే ఉంది. శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చింది. ఆరెంజ్ కలర్లో చాలా తెచ్చానండి, అయిపోయినాయి. చాలా తెచ్చాను, అయిపోయినాయి. అసలు వీటికి రెడ్ కలర్, రాణి కలర్ కానీ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చింది, ఆపోజిట్ వేస్తే ఇంకా బాగుంటుంది. శారీ మొత్తం కూడా వీవింగే, ఎక్సలెంట్ ఉంది పీస్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి. ఓకేనా? ఆరో నెంబర్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒక రకమైన పర్పుల్ కలర్ అండి. మంచి పర్పుల్ కలరు. శారీ మొత్తం కూడా ఇది పళ్ళు, ఎంత బాగుందో కదా కలరు, నిజంగా భలే ఉందండి. అస్సలు మిస్ అవ్వద్దు. వామిటింగ్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. పెళ్ళిళ్ళున్నా, రేపు శ్రావణ మాసానికైనా ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ అన్నిటికీ బ్లౌజెస్ కూడా వచ్చాయి. బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. ఓకే, ఇది బ్లౌజ్.
ఏడో నెంబర్ అండి, 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏడో నెంబరు 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. పళ్ళు ఎలా ఉందండి శారీ? సూపర్ ఉంది కదా అసలు. ఈ బోర్డర్ చూడండి, దీని వీవింగు, ఈ బోర్డరు, ఈ క్వాలిటీ చాలా బాగుందండి. ఓకేనా? రెడ్ అండి, చాలా బాగుంది. యాక్చువల్గా రెడ్ నిన్న వీడియోలో ఒకటి పెట్టాను, నిమిషంలో అయిపోయిందండి. అడిగారు, వెంటనే మనీ వేసేసారు. చాలా చాలా బాగుందండి. పెట్టంగానే మనీ వేయండి, పెట్టేది తీసుకోవడానికే కదా, వెంటనే అలా ఆపారంటే మాకు ఇబ్బంది. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా, మిస్ చేసుకోవద్దు అస్సలు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. మేము లైవ్ చేయకదండి, లైవ్ చేస్తే లైవ్లోనే అయిపోతాయి, మాకు లైవ్ చేసేంత టైం ఉండదండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు ఎక్సలెంట్ పీస్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. క్యాక్ ఉందండి శారీ. నైట్ టైం ఫంక్షన్స్, పెళ్ళిళ్ళకి కట్టుకెళ్తే సూపర్ ఉంటుందండి. చాలా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. తొమ్మిదో నెంబర్ అండి, 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. రాణి కలర్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, క్యూట్గా ఉంది. ఎంత బాగుందంటే శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను, బోర్డరు, బుట్టీస్. చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి శారీ మాత్రం, నిజంగా చెప్తున్నా ఎక్సలెంట్ ఉంది. 10వ నెంబర్ అండి, 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి ఐటమ్ని మాత్రం, నిజంగా చెప్తున్నా. మంచి కనకాంబరం కలరు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. రెడీగా ఉంది కదా.
సూపర్ ఉందండి డిజైన్. మొత్తం కూడా జాకార్డ్ లాగా ఇచ్చాడు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మొత్తం జాకార్డే. సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. సూపర్గా ఉందండి శారీ. 11వ నెంబర్ అండి. 11వ నెంబరు 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. మంచి మెరూన్ అండి. బ్లాకిష్ మెరూన్ అంటారు కదా, ఇదండి మెరూను అంటే ఇది మెరూను. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ లుక్ ఉందో అసలు. దగ్గరకు చూడండి, సూపరే సూపరు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా బార్డరు బుటీస్ చాలా బాగుందండి. నిజంగా చాలా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? 12వ నెంబర్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆ పర్పుల్ ఏంటి?
ఆర్డర్ది
ఆడద్దా?
ఓపెన్ చేసిన వీడియో కదా అది.
మంచి వైలెట్కి సిల్వర్. ఇప్పుడు దాకా డల్ గోల్డ్ చూపించాను కదా, ఇది సిల్వర్ అండి. క్యాక్ ఉందండి శారీ. అసలు ఫోటోకి కానీ వీడియో కానీ విడిగా కానీ అసలు ఎందులోనూ ఇలా విడిగా బాగోలేదండి అనడానికి లేదు, అలా ఫోటోకి బాగోలేదు అనడానికి లేదు. ఎంత బాగుందంటే కడితే ఉంటుందండి. నేను మీద వేసుకోమ్మా. ఒక్కసారి చూడండి ఎలా ఉందో శారీ. సూపర్ ఉంది కదా శారీ, నిజంగా ఎక్సలెంట్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 13వ నెంబర్ అండి. ఉండమా. 13వ నెంబరు 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పట్టుకో, అట్లాగే లైన్లో పెట్టుకో. చూద్దాం.
ఒకటే ఉంది. మొత్తం 14 చీరలే.
పళ్ళు, మెరూన్ కలర్ అండి ఇది. మంచి మెరూన్ కలర్కి మొత్తం కూడా వీవింగే. బార్డర్ అయితే ఇలా ఇచ్చాడు, స్టెలఫ్ బార్డర్ లాగా చక్కగా ఈ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుందండి. ఓకేనా? ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా. 14వ నెంబర్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. నిజంగా ఎక్సలెంట్ పీస్ అండి ఇది. బరువు లేదు, శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్తో వస్తుంది. అసలు గుచ్చుకుంటుందన్న భయం లేదు. ఓకే, ఎనీ టైం కట్టచ్చు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. 14వ నెంబరు, 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.